పెన్షనర్స్కి ముఖ్య గమనిక, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది గడువు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి కొత్త సంవత్సరంలో మనకి భారీ గుడ్ న్యూస్ అందిస్తూ కీలక ఆదేశాలు జీవో అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్కి సంబంధించి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచే ఈ కొత్త రూల్ అయితే అమల్లోకి అయితే తీసుకురావడమే జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించి అధికారిక ఆదేశాలు కూడా రావడమే జరిగింది. ముఖ్యంగా మనకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మనకి తుది గడువుగా అయితే మనకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. A P government pensioners annual life certificates twenty twenty five twenty సిక్స్కి సంబంధించి సబ్మిషన్కి సంబంధించి మనకి గడువునైతే ఇవ్వడమే జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్క పెన్షనర్ కూడా మనకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. లేదంటే మనకి పెన్షన్ అయితే రద్దు అవుతుంది. ఇక్కడ చూస్తున్నాం. డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్స్కి సంబంధించి మనకి కీలక ఆదేశాలు వచ్చినట్లుగా, అదేవిధంగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ సభ్యులకు భారీ ఓటును కల్పిస్తూ మనకి కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా మరింత సులభతరం పెన్షనర్స్కి చేసేందుకు కీలక ఆదేశాలు వచ్చినట్టు చూస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క పీపీఓలను సంబంధించి ఇతర ఆఫీసులు ట్రాన్స్ఫర్ చేయకూడదని చెప్పి కూడా సమాచారం చూడొచ్చు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Have nice day to all.